సో డిఎస్సి ఆస్పిరెంట్స్కి చాలా పెద్ద గుడ్ న్యూస్ ఏంటి అంటే 6 మంత్స్లో మనకి మెగా డిఎస్సి అయితే ఉండబోతుంది. అండ్ ఈ మెగా డిఎస్సి అనేది పక్కన పెట్టేస్తే ఇది టీచర్స్ ఎవరైతే గవర్నమెంట్ టీచర్స్ ఉన్నారో వాళ్ళకి కూడా గుడ్ న్యూస్. ఎందుకంటే ఇప్పుడు ఎన్సీఈఆర్టీ రూల్స్ ప్రకారము కంపల్సరీగా టీచర్స్కి టెట్ మ్యాండేటరీ అన్నారు. ఎందుకంటే మీకు ప్రమోషన్స్ రావాలి అన్నా కూడా టెట్ కావాలి. అందుకోసం అనేసి ఇప్పుడు మనకి ఎట్లాగో 6 మంత్స్ టైం ఉంది కాబట్టి కంపల్సరీగా ఇంకొక టెట్ కండక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఈ టెట్ ఏదైతే కండక్ట్ చేస్తారో మీకు కూడా అడ్వాంటేజ్ ఉంటుంది. అండ్ ఈసారి మనకి టెట్కి సంబంధించిన అప్లికేషన్స్ చాలా పడతాయి. ఎందుకంటే ఇటు టీచర్స్ అప్లికేషన్ చేసుకుంటారు, ఎందుకంటే వాళ్ళకి ప్రమోషన్స్ కాబట్టి. ఇప్పుడు డిఎస్సికి తక్కువ వేకెన్సీ ఉన్నాయని చాలామందికి అప్లికేషన్స్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. And last year TET qualify కాని వాళ్ళు కూడా ఈసారి మళ్ళీ అప్లికేషన్స్ చేసుకుంటారు. సో ఎట్లా చూసినా కూడా మనకి నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ గత సంవత్సరంతో పోలిస్తే ఎక్కువ మంది చేసే అవకాశం ఉంటుంది. అండ్ పేపర్ లెవెల్ కూడా డిఫికల్ట్గానే ఉంటుంది. నార్మల్గా పెట్టేదానికి మనకి లాస్ట్ టైం హార్డ్గానే వచ్చింది, ఓన్లీ 18% మెంబర్సే క్వాలిఫై అయ్యారు. ఈసారి ప్రిపరేషన్ కాస్త ఎక్కువగా చేసుకోవాల్సి ఉంటుంది అండ్ స్కోర్ పెంచుకోవాలి అనే దిశగా ప్రాక్టీస్ చేయాలి అంటే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు డిఎస్సికి అప్లికేషన్ చేసుకునే వాళ్ళు మళ్ళీ ఫ్రెష్గా అప్లికేషన్ చేసుకోవాలనుకుంటే మళ్ళీ మీరు 6 మంత్స్ తర్వాత చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు మెగా డిఎస్సి అంటున్నారు కాబట్టి అప్పుడు అందరికీ ఆప్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది finally it's really a good news. 6 months మంచిగా ప్లాన్డ్గా యూజ్ చేసుకునేటి వాళ్ళు ప్రాపర్గా ప్రిపేర్ అవ్వండి. ఒకవేళ మీరు ఇప్పటికీ ఒకవేళ జాబ్స్ ఉన్న జాబ్స్ కనుక మానేసి ఉంటే మీరు మీ ప్రిపరేషన్ చేసుకోండి. లేదు అంటే ఈ 2-3 మంత్స్ మీరు ట్యూషన్స్ అట్లనైతే చేసుకోండి. అంటే ఇంటి దగ్గరలో హోమ్ ట్యూషన్స్ కానీ అట్లా ఏవైనా ఒకటి, జస్ట్ ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్గా మనం ఖాళీగా కూర్చోవడం కంటే ఎంతో కొంత ఎర్న్ చేసుకుంటే బాగుంటుంది అనేసి. సో నేను కూడా ఒక 1 మంత్ 2 మంత్స్ అట్లా యాక్చువల్ రెస్ట్ తీసుకున్నాను. సో that నాకు ఇప్పుడు అనిపిస్తుంది. That is the reason I was just mentioning this. Okay, thank you.